కీర్తన పుస్తకము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం. యెహోవా భక్తులారా,
ఆయన యందు భయభక్తులు ఉంచుడి.
ఆయన యందు భయభక్తులు ఉంచుడి,
ఆయన యందు భయభక్తులు ఉంచు వానికి
ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమియు కొదువ లేదు.
ఏమీ కొదువు లేదు. లేదు.
మనం అందరం ఎలా ఉండాలంటే భయము భక్తి కలవారమై ఉండాలి. ఆ రోజున మన జీవితంలో మారుమనసు పొందాము, బాప్టిజం కూడా తీసుకున్నాము, విశ్వాసులుగా మనం పిలువబడుతూ ఉన్నాము, విశ్వాస జీవితం చేస్తున్నాము. కష్టం వచ్చినా బాధ వచ్చినా ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకుంటూ ఉన్నాము. అంత మాత్రాన మనలో భక్తి ఉందని కాదు, మనలో దేవుని భయం ఉందని కాదు, కానీ ఒక యథార్థమైన జీవితం, ఒక నిజమైన భక్తి మనము దేవుని ఎదుట చేయుదుము గాక. ఒక వ్యక్తి గుడికి వెళ్ళాడండి. గుడికి వెళ్ళిన మనిషి ఆయన భక్తిని చూస్తుంటే దేవుడే దిగి వస్తాడేమో అన్నట్లుగా ఉంది ఆయన భక్తి. ఏం చేస్తున్నాడంటే వంద గుంజీలు తీసి ఆ చెంప ఈ చెంప పెట పెటమని కొట్టుకొని కింద పడుకున్నాడు, బార్లుగా పడుకొని దొలుకుంటా దొలుకుంటా పోతాడు. అది అయిపోయింది. మెట్లెక్కుతూ ఉన్నాడు, మోకాలంతా అరిగిపోయేదాకా రక్తము కారునంతగా మెట్లెక్కుతూ వెళ్తూ ఉన్నాడు. చూసిన వారందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, అయ్యో ఎంత భక్తో, దేవుని మీద ఎంత నమ్మకమో, దేవుని మీద ఎంత భక్తి, ఎంత శ్రద్ధ కలిగిన వాడు అని ప్రజలందరూ చూసిన వారు అందరూ కూడా వారు అనుకుంటూ ఉన్నారు. భక్తి అయిపోయింది. రోడ్డు ఎక్కాడు, బైక్ ఎక్కాడు, ఇక సిగరెట్ వెలిగించడం ప్రారంభించి. ఇప్పుడు దాకా దేనికోసం ప్రయాసపడ్డాడు? ఇప్పుడు వరకు ఏం కావాలని ఆయన ఆశని, తన కుటుంబం దీవించబడాలి, తన పిల్లలు దీవించబడాలి, కుటుంబంలో సమస్యల నుండి విడిపించబడాలి, అప్పులు తీర్చబడాలి, ఆరోగ్యం మంచిగా కావాలనే కదా. ఏముంది ఇప్పుడు దాకా ఏం చేశాడు ఆయన? భక్తి చేసి. మరి సిగరెట్ కాల్చాడంటే అర్థం ఏంటి? ఏమి లేదు, భయం లేదు. అలాగనే మరొక వ్యక్తి, ఒక పాస్టర్ గారు ఒక హోటల్కి వెళ్ళాడండి. ఆ హోటల్ యజమాని ఐదారు ఫోటోలు పెట్టుకున్నాడు. ఆ ఫోటో లాస్ట్లో పెన్సిల్తో గీసిన ఒక యేసు ప్రభు బొమ్మను కూడా లాస్ట్లో పెట్టాడండి. ఆ పాస్టర్ గారు అడుగుతున్నారు ఆ హోటల్ యజమాని, అయ్యా మీరు యేసు ప్రభు నమ్ముకున్నారా? యేసు ప్రభు ఫోటో కూడా పెట్టారు కదా, మీరేమైనా యేసు ప్రభు నమ్ముకున్నారంటే, అబ్బాయి కాదండి, మేము వైశ్యాలము, మేము నమ్ముకోరు, మరి ఎందుకు పెట్టారా ఆ ఫోటో అని అడిగితే ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఏ దేవునికి కోపం వచ్చి, ఏ దేవతకు కోపం వచ్చి నా వ్యాపారాన్ని పాడు చేస్తాడేమోనని భయంతో పెట్టానయ్యా. అంటే ఈయనకి ఏముంది? భయం అయితే ఉంది కానీ ఏమీ లేదు, భక్తి లేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ఆమేన్. ఈ రోజున ఎందుకు కుటుంబాల్లో దేవుని ఆశీర్వాదాన్ని పొందలేకపోతున్నారు? దేవుని ఎందుకు మనం సమీపించలేకపోతున్నాము? ఆత్మ సంబంధమైన మేలును ఎందుకు పొందలేకపోతున్నాము? కారణం ఏంటంటే భయము భక్తి ఉండాలి. ఆమేన్.